పరిరక్షించుకోవడానికి చెట్లను నరకడం ఆపేద్దాం, మొక్కలను పెంచే అలవాటును పెంచుకుందాం. ప్రతి ఇంటికి కనీసం ఒక్క మొక్కనన్నా నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడి భావితరాలకు బంగారు భవిష్యత్తును అందించాలని రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళాబృందం తరఫున శ్రీనివాసరాజు గలం నుంచి ఈ పర్యావరణ
ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనినట్లు.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
ధరణి గర్భమున చెట్లుగా పుట్టి చల్లని ఒడిలో పక్షుల పెంచి,
చల్లని ఒడిలో పక్షుల పెంచి, చల్లని ఒడిలో పక్షుల పెంచి,
వానకు చలికి ఎండ తాకిడికి రక్షణ నిచ్చును గొడుగువలే,
రక్షణ నిచ్చును గొడుగువలే, రక్షణ నిచ్చును గొడుగువలే.
భూసారాన్ని రక్షించి వేళకు వర్షం కురిపించి,
భూసారాన్ని రక్షించి వేళకు వర్షం కురిపించి,
పచ్చని వన్నెలు తెచ్చును జగతికి.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
పాప ఊయలగా ఆట బొమ్మలుగా పెళ్లి పందిరిగా పల్లకిగా,
పెళ్లి పందిరిగా పల్లకిగా, పెళ్లి పందిరిగా పల్లకిగా,
జాలరి తెప్పగ కుమ్మరి సారెగ తాతయ్య చేతి కర్రగా,
తాతయ్య చేతి కర్రగా, తాతయ్య చేతి కర్రగా,
జీవితాంతము తోడు నీడై ప్రాణములుడిగిన కాష్టము తానై,
ప్రాణములడిగిన కాష్టము తానై, ప్రాణములడిగిన కాష్టము తానై,
పరుల సేవకే అంకితమైన
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు.
మనము భుజించు పండ్లు ఫలాలు పెద్దలు పడిన శ్రమ ఫలితాలు,
పెద్దలు పడిన శ్రమ ఫలితాలు, పెద్దలు పడిన శ్రమ ఫలితాలు,
ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటితే అవి ఏ రేపటి పసిడి పంటలు,
అవి ఏ రేపటి పసిడి పంటలు, అవి ఏ రేపటి పసిడి పంటలు.
ఎండిన బ్రతుకులు పచ్చబడుటకై భావితరాల భవిష్యత్తుకై,
భావితరాల భవిష్యత్తుకై, భావితరాల భవిష్యత్తుకై,
చెట్లను పెంచుట మన కర్తవ్యం.
నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనట్లు, ఈ నేలైనట్లు, నేలైనట్లు.
ఈ